హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palli chikki చూపించబోతున్నానండి. మనం స్నాక్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా పల్లి చెక్కిని తింటే చాలా హెల్దీ కదా. మరి palli chikki కొన్ని అయితే పంటికి అంటినట్టుగా జిగటగా ఉంటాయి. అలా కాకుండా పర్ఫెక్ట్ కొలతలతో నేను చూపిస్తున్నాను. చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నేను పల్లీలని ఈ కప్పుతో టూ కప్స్ పల్లీలను అయితే తీసుకున్నాను. పల్లీలని ముందుగా మనం వేయించుకోవాలి. ఒక ప్యాన్లోకి మనం కావాల్సినంత పల్లీలను అయితే తీసుకోవాలి. నేను ఈ కప్పుతో కొలతలు చెప్తున్నాను. రెండు కప్పుల పల్లీలను తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలని మంచిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగుతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకుంటే మనకి లోపల బయట మంచిగా వేగిపోతాయి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా పల్లీలు మొత్తం చల్లారిపోవాలి. చూడండి, ఇలా అంటే మనకి పొట్టు అనేది ఊడొస్తుంది చూసారా. ఈ విధంగా పల్లీలను అయితే వేయించుకోవాలి. పల్లీలు మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక బౌల్తో కానీ చేత్తో కానీ పల్లీలని ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టుగా చేస్తే మనకు రెండు రెండు ముక్కలుగా పల్లీలు అయిపోవాలి. అలాగే పైన ఉన్న పొట్టు కూడా పోవాలి. బౌల్తో కానీ లేదా ఇలా చేత్తో కానీ స్మాష్ చేస్తే మరీ ఎక్కువగా నుజ్జు నుజ్జు కాకుండా జస్ట్ రెండు పీసులుగా అయ్యేటట్టుగా పల్లీలని ఇలా విరగ్గొట్టుకొని పొట్టు అంతా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాము. మళ్ళీ ప్యాన్లోకి నేను చూడండి చాలా తక్కువ వాటర్, ఒక త్రీ స్పూన్స్ వాటర్ ఉంటాయి అంతే. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వాటర్ని వేసుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో నేను అదే కప్పుతోటి కొద్దిగా తగ్గించి ఒకటి ఒక కప్పు వేసుకొని తర్వాత ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. అంటే ఒక పావు కప్పు అయితే బెల్లాన్ని తగ్గించాను. మీకు కావాలంటే రెండు కప్పుల పల్లీలకి రెండు కప్పుల బెల్లం తురుమును వేసుకోండి. నేను కొద్దిగా స్వీట్ని తగ్గించి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బెల్లం తురుముని కరిగించుకోవాలి. మీకు కావాలంటే దీన్ని మళ్ళీ వడగట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ చూడండి, ఇలా నురుగు రావాలి. ఇలా నురుగు వచ్చినప్పుడు ఒకసారి పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని ఈ వాటర్లోకి మనం ఇలా బెల్లాన్ని వేసుకుంటే మనకి పాకం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా వేసుకొని చూడండి, ఒకసారి చెక్ చేసుకోవాలి మధ్య మధ్యలో. మనకి palli chikki కరెక్ట్గా రావాలి అంటే ఈ పాకమే అండి మెయిన్. చూడండి, ఇలా దగ్గరగా వచ్చింది పాకము, కానీ మనకి చూసారా ఇది మెత్తగా ఉంది. కాబట్టి ఇది పల్లి చెక్కికి కరెక్ట్గా కాదు.
కాబట్టి ఇంకొంచెం పాకాన్ని మనం మరిగించుకోవాలి. ఇలా మెత్తగా ఉండొద్దు, మనకు పల్లి చెక్కికి గట్టిగా ఉండాలి. ఇంకొక టూ త్రీ మినిట్స్ మళ్ళీ పాకాన్ని వేడి చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా పాకాన్ని కలుపుకుంటూనే ఉండాలండి, అడుగంటిపోతుంది లేదంటే. ఇలా ఇంకొక టూ త్రీ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది, బాగా నురుగుగా వస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. మీకు ఇక్కడ ఇది సౌండ్ వస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఇలా టక్కుమని సౌండ్ రావాలి, అలాగే విరగ్గొడితే విరిగిపోవాలి. పాకం అనేది ఈ విధంగా ఉండాలి, అప్పుడే మనకు పల్లీ చెక్కికి కరెక్ట్గా పాకం ఉన్నట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది మనకు పల్లీ చెక్కికి కరెక్ట్ పాకం అండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలని ఈ పాకంలో వేసేద్దాం. ఈ పల్లీలని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా పల్లీలు ఈ పాకంలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పాకంలో పల్లీలు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్కి నెయ్యినైతే రాసి పెట్టుకుందాము. మీకు బటర్ పేపర్ ఉంటే ఓకే, బటర్ పేపర్ లేకపోతే ఒక ప్లేట్కి ఇలా మొత్తం చుట్టూరా నెయ్యినైతే అప్లై చేయండి. ఇలా నెయ్యి రాయడం వల్ల మనకు పల్లి chikki తీసేటప్పుడు ఈజీగా ఊడొస్తుంది. ఇలా నెయ్యి రాసిన ప్లేట్లోకి మనం ఈ పల్లి బెల్లం పాకంని ఈ ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్కి మొత్తం మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక స్పూన్తో కానీ, ఒక బౌల్తో కానీ, లేదా చపాతీ కర్రతో కానీ మీరు రోల్ చేసుకోవచ్చు. ఇలా ఈక్వల్గా ఉండేటట్టుగా కరెక్ట్గా మీరు మీకు ఏ మందం కావాలంటే ఆ విధంగా ఉండేటట్టుగా ఇలా చేసుకోండి. ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకు మొత్తం చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవాలన్నా అది గట్టి పడుతుంది కాబట్టి కట్ చేసుకోలేము. కాబట్టి ఇప్పుడే ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా మీకు కావాల్సిన షేప్లో అయితే పల్లి చెక్కిని ఈ విధంగా కట్ చేసుకొని ఇది మొత్తం బాగా చల్లారిపోవాలి.
ఈ ప్లేట్ని ఇంకా పక్కన పెట్టేయాలి. మొత్తం చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతనే మనకి ఈ chikki అనేది ఊడొస్తుంది. చూడండి, నాకు మొత్తం చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నేను ఒకసారి ప్లేట్ని అయితే తిరగేసి ఇలా పైన అయితే ఇట్లా ట్యాప్ చేస్తున్నాను. చూసారా, మొత్తంగా పల్లి chikki అనేది మనం కట్ చేసుకున్నట్టుగానే కిందకైతే వచ్చేసింది. ఇలా మీరు నెయ్యిని అప్లై చేస్తాం కాబట్టి, మనం ప్లేట్కి నెయ్యిని అప్లై చేస్తాం కాబట్టి ఈజీగా వస్తుంది. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన కూడా వేసుకోవచ్చు, ఇంకా ఈజీగా వస్తుంది. చూడండి, మనం ముందే ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఇలా ఈజీగా విరగొట్టుకోవచ్చు. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయండి. చూసారా, చాలా పర్ఫెక్ట్గా పల్లి చెక్కిని, చాలా హెల్దీ అయిన పల్లి చెక్కిని మన ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్నాక్గా తినాలనిపించినప్పుడు ఈ పల్లి చెక్కిని తింటే హెల్దీకి హెల్దీ, అలాగే స్నాక్స్ తిన్నట్టుగా స్వీట్స్ తిన్నట్టుగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఈ పల్లి చెక్కిని యూస్ చేసుకోవచ్చు. మీరు పిల్లలకి స్నాక్స్గా ఇవ్వాలనుకున్నప్పుడు ఇవే ఇవ్వచ్చు, లేదా లంచ్ బాక్స్లోకి పక్కన కూడా పెట్టి ఇవ్వచ్చు. మరి వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.